నిన్న మనం ఇరవై ఆరవ శ్లోకాన్ని చెప్పుకున్నాం. అవ్యక్త రేఖామివ చంద్రరేఖాం పాంసు ప్రదిగ్ధామివ హేమరేఖాం క్షతప్రరూఢామివ వర్ణరేఖాం వాయు ప్రభుఘ్నామివ మేఘరేఖాం. ఇది మనకు ఇరవై ఆరవ శ్లోకం. నిన్న దీనికి సంగ్రహంగా అర్థాన్ని చెప్పుకున్నాం. అంటే ఈ శ్లోకంలోని చమత్కారం, సీతమ్మవారు ఎంత దైన్యంతో ఉన్నారో, ఎంత బాధతో ఉన్నారో, ఎంత దిగులుతో ఉన్నారో, ఎంత కాంతిహీనంగా ఉన్నారో, అంటే శోకం మూర్తీభవించినట్టుగా ఉన్న ఒక తల్లిని వర్ణిస్తున్నట్టు కనబడుతుంది కథారూపంలో. పైకి లోపలికి వెళితే జీవస్వరూపం, ఆత్మస్వరూపాన్ని చెప్తుంది. ఆత్మ కూడా ఇలాగే ఉంటుంది. ప్రకృతిలో ఆత్మ ఎలా ఉంటుందో మనకు వాల్మీకి చక్కగా ఈ శ్లోకంతో చెప్పాడు. అయితే మనం మొదలు చెప్పుకున్నట్టుగా కేవలం సంస్కృత భాష, సంస్కృత పదాలకు అర్థం అంటే రామ రాముడు, కృష్ణ కృష్ణుడు, మేఘ అంటే మేఘము అని మాత్రం అర్థం తెలుసుకొని ఆ తెలిసినటువంటి జ్ఞానాన్ని, ఆ అర్థాన్ని మనసులో పెట్టుకొని, ముందర పెట్టుకొని ఇలాంటి గ్రంథాలు చూస్తే అర్థాలు తెలియకపోగా అపార్థాలు భాసిస్తాయి. వేరే వారికి అన్యార్థాలు, విపరీతార్థాలను కూడా బోధించే అవకాశం ఉంటుంది. అందుకే వ్యాఖ్యాన విశేష ప్రతిపత్తి నహి సందేహాద లక్షణం అని పరిభాష చెప్పినట్టుగా మనకు తెలియనప్పుడు పెద్దలతో వ్యాఖ్యానం చేయించుకొని వారిని అడిగి, అయ్యా ఈ శ్లోకానికి అర్థం ఏమిటి, ఇక ఇలా చెప్పారు, దీని భావం ఏమిటి, తాత్పర్యం ఏమిటి అడిగి తెలుసుకొని ఆనందించాలి. అప్పుడే మనకు ఋషి హృదయం అర్థమవుతుంది. ఇక్కడ అవ్యక్త రేఖామివ చంద్రరేఖాం, పాంసు ప్రదిగ్ధామివ హేమరేఖాం క్షతప్రరూఢామివ బాణరేఖాం వాయు ప్రభగ్నామివ హేమరేఖాం సీతాం అన్నమాట. ఎలా ఉంది ఆమె అంటే పాడ్యమి నాటి లేదా విధియ నాటి అనుకోండి, శుద్ధ విధియ నాటి చంద్రునిలాగా చంద్ర రేఖ కనపడుతుంది, పరిపూర్ణ చంద్రుడు కాదు. పరిపూర్ణ చంద్రుడు కాకుండా కేవలం రేఖ. పాడ్యమి విధియ ఇలా ఒక్కొక్క తిథి పెరుగుతున్నా కొద్ది రేఖ పెరుగుతుంది కదా. ఇక్కడ అసలు ఆయన న్యాయంగా పరిపూర్ణ రేఖ మనకు కనపడటం లేదు, అది అవ్యక్తంగా ఉంది. అవ్యక్త రేఖామివ చంద్రరేఖ, స్పష్టంగా కనపడకుండా ఉన్నటువంటి చంద్రరేఖలాగా. అలాగే పాము ప్రదిగ్ధామివ హేమరేఖ, పాముసు ప్రదిగ్ధాం దుమ్ము కొట్టుకొని పోయిన, దుమ్ము అంటిన, దుమ్ము కప్పి వేసినటువంటి హేమరేఖ, బంగారు కడ్డీ, ఒక బంగారు లత. అది తీగ, న్యాయంగా బంగారు తీగే, కానీ మట్టిలో పడింది, అందువల్ల దుమ్మంతా అంటుకొని పోయింది. ఆ పై దుమ్ము మనం కొంచెం తుడిచేస్తే మళ్ళీ బంగారులాగా ప్రకాశిస్తుంది. క్షతప్రరూఢామివ వర్ణరేఖ బాణరేఖ అని పాఠం. బాణంతో కొట్టినప్పుడు గాయమవుతుంది. అలా అయినటువంటి గాయానికి మందుతోటి ఔషధంతో మళ్ళీ గాయం మానుతుంది. గాయం మానుతుంది కానీ మచ్చ పోదు, అలాగే ఉంటుంది. ఎక్కడ దెబ్బ తగిలిందో అక్కడ మచ్చ ఉంటుంది. అలాగే గాయం తగిలినాక మందు పెడితే, మందు పెట్టాం కాబట్టి పైన మానినట్టు కనపడుతుంది. లోపట బాణం యొక్క కొన ముళ్ళు అంటాం, శల్యం అంటాం దాన్ని మన సంస్కృతంలో. లోపల శల్యం నుండి పైకి మాపు చేసినట్టుగా, కప్పునట్టుగా, గాయం మానినట్టుగా కనపడుతున్నటువంటి బాణరేఖలాగా వాయు ప్రభగ్నామివ బాణరే మేఘరేఖ, వాయువుతో చెల్లాచెదరు చేయబడినటువంటి మేఘరేఖలాగా, మేఘమాలలాగా. మేఘాలు చాలా బలంగా ఉంటాయి, తీవ్రంగా ఉంటాయి. ఎంతో వర్షం కురుస్తుంది అని మనం ఆశపడుతుంటాం. సరిగ్గా ఆ సమయంలో పెద్ద గాలి వచ్చి మేఘాలను చెల్లాచెదరు చేసి పారేస్తాయి. అసలు ఎక్కడ మేఘం వచ్చిందో మనకు కనపడదు. ఇదివరకు ఇక్కడ మేఘం ఉండేనా అన్న విషయం కూడా మనకు తెలియదు. అందువల్ల ఈ స్థితిలో మనం ఆ మేఘాలను ఎలా చూడలేమో, ఏదో కొంచెం కనబడి కనబడుతుంది మేఘం చాలా తునకలాగా. ఇలా ఉంది సీతమ్మ అని మనకు సీతమ్మకు ఒక నాలుగు పోలికలు, ఉపమానం అంటాం దీన్ని. మనం ఉపమా కాళిదాసేస్య అని చెప్పుకుంటాం కదా. ఉపమా అలంకారం అంటే కాళిదాసుతోటే వినాలి అనేటువంటి ఒక భావనలో మనం ఉంటాం. తప్పు కాకపోవచ్చు, కానీ వాస్తవంగా కాళిదాసు అంత బాగా ఉపమా అలంకారాన్ని చెప్పటంలో పోనీ చెప్పటానికి కారణం ఏమిటి? ఆయన ఎక్కడ నేర్చుకున్నాడు అంటే పెద్దలు చెప్తారు, కాళిదాసు జీవిత చదివేవాళ్ళు, కాళిదాసు జీవితాన్ని చదివేవాళ్ళు చెప్తారు, కాళిదాసు వాల్మీకి రామాయణాన్ని ఇరవై నాలుగు వేల సార్లు చదివాడు. శ్లోక సాహస్రి అని పేరు దానికి. ఇరవై నాలుగు వేల సార్లు రామాయణాన్ని చదివిన తర్వాత కవిత్వం మొదలుపెట్టాడు. అదే వాల్మీకి యొక్క ఒరవడి వచ్చింది. అందుకే కవికుల గురువు కాళిదాస అని పేరు వచ్చింది. ఉన్న కవులందరిలో కవులందరికీ ఆయన గురువు. కాళిదాసు చెప్పినట్టుగా మరెవరూ కవిత్వం చెప్పలేరు. అంత హృదయంగా, అంత రమ్యంగా, అంత అందంగా, అంత స్నిగ్ధంగా, అంత మృదు మధురంగా, అంత చక్కని పోలికలు. కారణం గురువు గారు అనుసరించాడు. ఏకలవ్య శిష్యునిలాగా కాళిదాసు వాల్మీకిని ఆశ్రయించాడు, అనుసరించాడు, సేవించాడు. వారి రామాయణాన్ని అదే పనిగా రాత్రింబగళ్ళు ఇరవై నాలుగు వేల సార్లు రామాయణం జీవితకాలంలో కావాలి అంటే ఎంతటి దీక్ష కావాలో, ఎంత తదేకాగ్రంగా ఉండి చదవాలో మీరు ఊహించుకోగలరు.
ఈ వాల్మీకి దగ్గరే చూసి విని నేర్చుకున్నాడు ఉపమాలంకారం కాళిదాసు. మనకిక్కడ ఈ శ్లోకంలో శుద్ధ విజయనాటి చంద్రరేఖను, దుమ్ముగొట్టిపోయిన బంగారు తీగను, అలాగే బాణపు దెబ్బ మందు పెట్టి మాన్పించినటువంటి బాణపు దెబ్బను, గాలితో చెల్లాచెదురు చేయబడినటువంటి మేఘ సమూహాన్ని సీతమ్మకు పోలికగా చెప్పారు. అంటే మనకు అర్థం అవ్యక్తరేఖామివ చంద్రరేఖాం అని చెప్పినప్పుడు పాడ్యమి నాటి చంద్రుడు లేదా విజయ నాటి చాలా బక్క చిక్కి సన్నగా ఉంటాడు. సీతమ్మ కూడా ఆహారం లేవు కాబట్టి సన్నగా ఉంది, అత్యంత కృశత్వాన్ని పొందింది, కాంతి లేకుండా ఉంది అని చెప్పడానికి దృష్టాంతం. దుమ్ము కొట్టుకొని పోయినటువంటి బంగారు రేఖ అని చెప్పటంలో న్యాయంగా బంగారం చాలా కాంతి గలది, ప్రకాశం గలది, దానికి పైనుంచి వచ్చి దుమ్ము పడింది, స్వతహా ప్రకాశం కలదే కానీ దుమ్ము కొట్టుకపోయింది అని ఆగంతుకమైనటువంటి మాలిన్యం అంటే దానికి దీన్ని ఉదాహరణ చెప్పుకుంటాం. ఇక శతపరూఢాం ఇవ బాణరేఖాం అని చెప్పినప్పుడు లోపల బాధ ఉండి పైకి మాత్రం ఇలా ఏమీ లేనట్టుగా మనకు కనబడుతుంది. సీతమ్మ ఎంత లోపల వేదనతో అలమటిసిపోతుందో కుములుతుందో మనకు తెలుస్తుంది ఈ దృష్టాంతంలో. వాయు ప్రభగ్నామివ మేఘరేఖాం అయినప్పుడు ఇందులో మేఘములు బాగా ఉన్నాయి, కానీ గాలి వచ్చి కొట్ట కొట్టకబడింది. వచ్చిన మేఘాలను ఒకసారి గాలి కొట్టేస్తే శిలాజైన ఆ మేఘాలు మళ్ళీ రావు, వస్తే కొత్తవి రావాలి. ఈమె యొక్క దుఃఖం కూడా ఎవరు తీర్చలేని, సమాధాన పరచలేని అర్థం. ఇలా నాలుగింటికి ఉపమానాలకు నాలుగు అర్థాలున్నాయి. ఇన్ని అర్థాలు మనం కథాపరంగా మాత్రమే చెప్పుకుంటున్నాం. కొంచెం వాస్తవంగా ఇందులోకి వెళితే అవ్యక్తరేఖామివ చంద్రరేఖ, వాస్తవంగా చంద్రుడు ఎప్పుడూ పరిపూర్ణంగానే ఉంటాడు. అక్కడ చంద్రమండలంలో ఆ చంద్రమండలం పోని ఆ చంద్రగ్రహం పోని ఆ చంద్రుడు ఎన్నడైనా కాంతిహీనంగా ఉంటాడా? ఎన్నడైనా అసంపూర్ణంగా ఉంటాడా? ఎన్నడైనా అర్ధాకారంలో ఉంటాడా? మనకెలా కనపడుతున్నాడు అంటే భూమి అడ్డుగా వస్తూ ఉంది. సూర్యుడికి చంద్రుడికి భూమి అడ్డుగా వచ్చినప్పుడు భూమికి చంద్రుడికి భూమికి సూర్యునికి మధ్యన ఉన్నటువంటి చంద్రుడు, పోని అవల ఉన్నటువంటి చంద్రుడు, చంద్రరేఖ ఎందుకలా అవుతుంది అంటే న్యాయంగా అక్కడుంది రేఖ కాదు, పరిపూర్ణమే. ఛాయా ప్రపాతం వల్ల మనకు అంత మాత్రమే కనపడుతుంది. ఎంత ఎంత ఈ భూభాగం జరుగుతూ ఉంటే అడ్డు అన్ని అన్ని కళలు కనపడతాయి. అంటే ఉన్నవి బయటపడతాయి. చంద్రుడి దగ్గర పదహారు కళలు లేకపోలేదు, పరిపూర్ణ బింబము లేకపోలేదు. మనకు మాత్రం రేఖే కనపడుతుంది. పాడేం నాడు కొంచెం సన్నం రేఖ, నాడు మరి కాస్త రేఖ, నాడు ఇంకాస్త రేఖ. అదే పున్నం వచ్చి పరిపూర్ణంగా కనపడుతుంది. ఇది కనపడుతుంది, ఉన్నది అట్లా కాదు. ప్రతినాడు ప్రతిరోజు చంద్రుడు పరిపూర్ణంగానే ఉంటాడు, మనకు కనపడడు. మనకు కనపడాలంటే పదహారు కళలు రావాలి, పదిహేను రోజులు కావాలి, పున్నమ రావాలి, ఆనాడు పరిపూర్ణంగా ఏ అడ్డు లేకుండా భాషించాలి. అంటే సహజంగా కాంతివంతమైనటువంటి పరిపూర్ణ కళావంతుడైన చంద్రుడు మధ్యన ఏదో అడ్డు వచ్చినందువల్ల ఒక్కొక్క రేఖ మనకు కనపడుతుంటాడు. ఆత్మ కూడా స్వతహా జ్ఞానమయం, ధర్మమయం, అపహత పాప్మ విజర విమృత్యు విశోక విజిగిత్స విశ్వాస సత్యకామ సత్సంకల్ప అని అష్ట గుణయుతుడు ఆత్మ. ఆయనకు తేజస్సు ఉంది, ఆయనకు ఓజస్సు ఉంది, ఆయనకు పాపాదులేవి లేవు, పరిశుద్ధుడు, దివ్య తేజస్సంపన్నుడు. కానీ అవిద్య, అజ్ఞానం, ప్రకృతి ఆవరించినందువల్ల అవి ఏవి కనపడటం లేదు. ఆవరించిన ప్రకృతి గల, ఆవరించిన మాయ గల, ఆవరించిన అవిద్య గల ఆత్మ ఎలా ఉంది అంటే అవ్యక్త రేఖామివ చంద్రరేఖాం. అవ్యక్త రేఖ అంటే కనపడని, స్పష్టంగా బయటపడని రేఖ ఉన్నటువంటి చంద్రరేఖలాగా అని చెప్పడంలో ఆత్మస్వరూపం. స్వామి ప్రదీప్తామివ హేమరేఖాం, ఇది ఇంకా స్పష్టం. సహజంగా బంగారం పూర్తిగా కాంతి గలదే, కానీ ఆ కాంతి మీద దుమ్ము పడింది, దుమ్ము కప్పింది. మనం మళ్ళా దుమ్ము తీసేసి శుభ్రం చేస్తే మళ్ళీ ప్రకాశం ఉంటుంది. ఆత్మ కూడా అవిద్య అనే దుమ్ము కమ్మింది, అజ్ఞానం అనే దుమ్ము కమ్మి దుమ్ము కమ్మింది, మాయ అనేటువంటి దుమ్ము కమ్మింది. ఇలా అవిద్య, అజ్ఞానం, మాయ, భ్రమ, సంసార జంజాటం, వ్యామోహం, దారాపుత్రాది మమకారం ఇవన్నీ కమ్మి అసలు బంగారం కాంతి కనపడటం లేదు. అంటే ఆత్మ యొక్క స్వరూపం మనకు స్పష్టంగా కనపడటం లేదు. క్షతప్రరూఢామివ వర్ణరేఖ, న్యాయంగా శరీరం గట్టిగే, మంచిదే, దానికి ఏమీ లేదు. కానీ గాయమైంది, బాణం వచ్చి తాగింది, బాణం వచ్చి తగిలితే గాయమైంది. గాయమైనప్పుడు బాగా కనపడుతుంది. మందులు పెడుతున్నా కొద్దీ ఈ గాయం పై పైన పోతుంది, లోపల మాత్రం శల్యం అలాగే ఉంటుంది.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.